రామాయంపేట మండల కేంద్రంలో పారామిలిటరీ బలగాలు కవాతు నిర్వహించాయి. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ బాలస్వామి ఆదేశాల మేరకు రామాయంపేట సీఐ వెంకటేష్, ఎస్ఐ రంజిత్ ఆధ్వర్యంలో కేంద్ర బలగాలు, స్థానిక పోలీస్ సిబ్బంది కవాతు నిర్వహించారు. మండల కేంద్రంలోని పలు వీధులతో పాటు మండల పరిధిలోని ఝాన్సీలింగపూర్, అక్కన్నపేట, కాట్రియాల గ్రామాల్లో కవాతు నిర్వహిస్తున్నట్టు సీఐ వెంకటేష్ తెలిపారు.
नहीं आएगा तो उसका नौकरी खराब होना है। हो गया हो गया।
ఈరోజు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రామాయంపేట పట్టణంలో సిఐఎస్ఎఫ్ బలగాలతోటి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ దృష్ట్యా ప్రజల్లో భద్రతా భావం పెంపొందించడానికి ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ ఆ, రామాయంపేట టౌన్లోని ప్రధాన వీధుల ద్వారా ఆ, తిరిగి ఆ, పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. తర్వాత క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అయినటువంటి అక్కన్నపేట, ఆ, కాట్రియాల, లక్ష్మాపూర్ విలేజెస్లో కూడా ఇది కంటిన్యూ అవుతుంది. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.